రెగ్యులర్గా వేసుకునే దోశల కంటే అప్పుడప్పుడు ఇలా కాయగూరలు కలిపిన దోశలు వేసుకుంటే రుచి, ఆరోగ్యం కూడా. సొరకాయ దోశల కోసం ముందుగా దోశ బ్యాటర్ని తయారీకి గిన్నెలో రెండు కప్పుల బియ్యం, టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ మెంతులు వేసి బాగా కడగాలి. మరో గిన్నెలో కప్పు మినపప్పు కడిగి బియ్యం పప్పులను ఆరు గంటలు నానబెట్టాలి. తర్వాత మరోసారి కడిగి ముందుగా మిక్సీలో బియ్యం కాసిన నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో నాలుగు ఐస్ క్యూబ్స్, కడిగిన గుప్పెడు అటుకులు, మినపప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వలన పిండి వేడెక్కకుండా దోశలు క్రిస్పీగా వస్తాయి. పిండిని గిన్నెలోకి పోసి ఐదారు గంటలు పులియనివ్వాలి. తరువాత సాల్ట్ వేసి మరోసారి బాగా కలిపి గిన్నెలోకి కొంత పిండిని తీసుకోవాలి. చెక్కు విత్తనాలు తీసి పెద్ద ముక్కలుగా కట్ చేసిన రెండు పెద్ద కప్పుల సొరకాయ, మూడు పచ్చిమిర్చి, ఇంచు అల్లం ముక్కలు, స్పూను జీలకర్ర గ్రైండ్ చేసి దోశ పిండిలో వేసి బాగా కలపాలి. ఓ గరిటెడు పిండి తీసుకొని పెనంపై స్ప్రెడ్ చేసి స్పూన్ నూనె, ఉల్లి తరుగు వేసి ఎర్రగా ఫ్రై అయిన తర్వాత పల్లీ చట్నీతో సర్వ్ చేయండి. సొరకాయ దోశ సూపర్గా ఉంటుంది.